Pawan Kalyan కొడుకును ఏపీ మాజీ మంత్రి రోజా అన్న మాటలకు రోజాపై విరుచుకుపడ్డ మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక అసలు విషయానికి వస్తే తల్లి అనే పదానికి కలంకం తెచ్చేలా వ్యవహరించారు వైసీపీ నేత మాజీ మంత్రి ఆర్కే రోజా. రాజకీయ విమర్శల్లో భాగంగా ఒంటి మీద సోయి లేకుండా నోరు పారేసుకోవడం రోజాకు వెన్నతో పెట్టిన విద్య. ఇక తాజాగా తిరుపతిలో వైసీపీ నిర్వహించిన ఓ ఆందోళన కార్యక్రమంలో రోజా మతి స్థిమితం కోల్పోయినట్లు వివరించారు. తాను ఓ తల్లి అయి ఉండి ఇంకో తల్లి ఆవేదనను ఎగతాళి చేశారు రోజా. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజోవా తన కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి కోలుకుని సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తిరువ తిరుమలకు వచ్చి తలనీలాలు సమర్పించుకున్నారు అన్నా లెజోవా. ఇక కొడుకు ప్రాణాపాయానికి గురైన తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ అన్నా లెజోవా ఎంతలా కుంగిపోయి ఉంటారో విషయం రోజాకు తెలియదన్నట్లుగా వివరించడం జరిగింది. ఆమె కూడా ఇద్దరు పిల్లలకు తల్లే కదా. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుతుందో చంద్రబాబుకు తెలుసు, ఇక పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యనే తెలిసింది అంటూ మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడడంపై రోజా ఎగతాళి చేసి వ్యాఖ్యలు చేశారు. ఇక రోజా చేసిన వ్యాఖ్యలపై సినీ రాజకీయ ప్రముఖులతో పాటు జనసేన కార్యకర్తలు కూడా తీవ్ర విమర్శలు గుప్పుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఆర్కే రోజాపై విమర్శలు గుప్పడం జరిగింది. రోజా గారు రాజకీయంలో ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం సర్వసాధారణమే. అలా అని ఇలా కుటుంబ సభ్యుల్ని ఇంత నీచంగా అవమానించినట్టు మాట్లాడడం సరైనది కాదు. మరియు ముఖ్యంగా మార్క్ శంకర్ను ఇలా ఎగతాళి చేయడం, అలాగే అన్నా లెజోవాను ఇలా కించపరిచి మాట్లాడడం సరైనది కాదు. ఇకనైనా ఇలాంటివి మానుకుంటే బాగుంటుంది. మరియు ముఖ్యంగా అగ్ని ప్రమాదంలో గాయపడిన మార్క్ శంకర్పై మీరు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటే చాలా మంచిది అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.